హలో అండి అందరికీ, welcome back to our channel Andhamaina Prapancham. మాకు ఇక్కడ సెప్టెంబర్ స్టార్ట్ అయిందంటే స్ప్రింగ్ స్టార్ట్ అవుతుంది. ఇక్కడ స్ప్రింగ్ అంటే ఇంక ఇది మంచి గార్డెనింగ్ టైము. కానీ ఏంటంటే కొన్ని అనివార్య కారణాల వల్ల నేను గార్డెనింగ్ ఒక twenty one twenty two days late start చేస్తున్నా. ఇదిగో అవకాడో పూత కూడా స్టార్ట్ అయిపోయింది. అవకాడో పూత స్టార్ట్ అయింది. ప్లస్ అదేవిధంగా మ్యాంగో కూడా పూత స్టార్ట్ అయింది. ఇక మ్యాంగో కూడా పూత స్టార్ట్ అయిపోయింది. ఇక్కడ చంపెంగ పువ్వు కూడా వచ్చింది. మంచి సువాసన వస్తుంది ఇక్కడ, బాగుంది ఇదంతా. ఇదిగో చూసారు, అంతా ట్రెల్లీస్ నెట్టింగ్ అంతా రెడీ చేశాను అనమాట గార్డెనింగ్కి. ఆర్గానిక్గా గార్డెన్ గ్రో చేయడం అంటే నన్ను అంత ఈజీ పని కాదు. వీటికి ఏమేమి వాడుతానో, అసలు ఆర్గానిక్గా గార్డెనింగ్కి ఏమేమి వాడాలో, ఏమేమి రెడీ చేశానో మీకు ఇక్కడ చూపిస్తాను. ఇది ఒక twelve bags sheep manure order ఇచ్చాను. షీప్ మాన్యూర్ చాలా గుడ్ ఫర్ గార్డెనింగ్. ఇది చూసారా, మంచి క్వాలిటీ షీప్ మాన్యూర్. ఇది ఓల్డ్ వన్. మనం ఎప్పుడు కూడా ఓల్డ్దే వాడాలి. పాత కనుక అయితే కనుక వీడ్స్ అవి రావు మొక్కల్లో, బాగుంటుంది అనమాట. ఈ షీప్ మాన్యూర్ ఏంటంటే చక్కగా మొక్కలకు మనం అప్లై చేసినప్పుడు ఏమవుతుందంటే వాటర్ కూడా సాయిల్లో ఎక్కువ రోజులు ఉండడానికి, తేమగా ఉండడానికి బాగా ఉపయోగపడుతుంది. అదేవిధంగా వీడ్స్ అవి రాకుండా సాయిల్ని బాగా ప్రొటెక్ట్ చేస్తుంది. అదేవిధంగా స్లోగా రిలీజ్ అవుతుంది ఈ ఫెర్టిలైజర్ ప్లాంట్స్కి, స్లోగా రిలీజ్ అయ్యి మొక్కలకు కావాల్సినంత సారవంతంగా హెల్ప్ చేస్తాయి అన్నమాట ఇది. అందువల్ల ఎప్పుడన్నా మీరు షీప్ మాన్యూర్ వాడకపోతే చక్కగా యాడ్ చేయండి మీ దాంట్లో, మీ ఆర్గానిక్ ఫార్మింగ్లో షీప్ మాన్యూర్ చాలా బాగుంటుంది. అదేవిధంగా కౌ మాన్యూర్ కూడా సిమిలరే, మీరు కౌ మాన్యూర్ అయినా వాడుకోవచ్చు, షీప్ మాన్యూర్ అయినా వాడుకోవచ్చు. చూసారు ఆర్గానిక్ ఫార్మింగ్ అక్కడ షీప్ మాన్యూర్ రెడీ అయింది. ఇక్కడ కంపోస్ట్ బిన్స్, ఇది అయితే ఫస్ట్ బిన్ ఉంది చూసారా, ఈ బిన్ అయితే ఆల్రెడీ రెడీ అవుతుంది, ఒక త్రీ మంత్స్లో రెడీ అవుద్ది. ఆల్రెడీ ఈ బిన్ అయితే హ్యాపీగా రెడీ అయిపోయింది అన్నమాట. టూ బిన్స్ రెడీ అయిపోయింది, ఇప్పుడు వాడాలి ఇప్పుడు ప్లాంట్స్కి. చూసారు, ఇది ఫుల్గా రెడీ అనమాట. ఇక్కడ ఏంటంటే ఇలాగ ఈ ఓపెన్ ఏరియాలో వేయడం వల్ల మనకి ఎర్త్ బాంబ్స్ కానీ ఈ ఇందులో ఉన్న కంపోస్ట్లో ఉన్న సారవంతం అంతా ఈ చుట్టుపక్కల ఏరియాకంతా వెళ్తుంది అనమాట. ఇక్కడ ఏ మొక్కలు పాతినా కూడా చాలా హెల్తీగా గ్రో అవుతాయి, చాలా బాగుంటాయి అనమాట. అదేవిధంగా ఎర్త్ వామ్స్ ఇక్కడ ఎక్కడ డిగ్ చేసినా కూడా ఎర్త్ వామ్స్ వచ్చేస్తున్నాయి. ఫుల్ ఎర్త్ వామ్స్ స్ప్రెడ్ అయి ఉన్నాయి అనమాట గ్రౌండ్లో. చాలా బాగుంటుంది, ల్యాండ్ అంతా సారవంతం అవుద్ది. అందుకే ఇలాగ ఈ ఓపెన్ ఏరియాలో వేయడం జరిగింది. ఇది ఒక బిన్ను రెడీ అయింది. ఇక్కడ వేరే బిన్ను ఉంది చూసారా, ఈ బిన్ను కూడా రెడీ అయిపోయింది. ఈ రెండు వాడుకోవచ్చు ఇప్పుడు. ఇది కూడా రెడీ అయింది మంచిగా.
ఇక కంపోస్ట్ ఇది ప్లాంట్స్కి అది వేస్తాను, మంచిగా బాగా గ్రో అవుతాయి. ఇది ఈ బొగ్గు, ఈ బూడిద యాష్ ఇవి కూడా రెడీ పెట్టుకున్నాను ఇంకా వాడడానికి గార్డెన్కి అనమాట. ఇది వాడేటప్పుడు దాని బెనిఫిట్స్ అవి చెప్తాను. ఇది అనమాట షీప్ మాన్యూరు, కంపోస్టు, ఈ బొగ్గు, ఇది బొగ్గు బూడిద. ఇది చూసారా, ఎర్త్వామ్స్ లిక్విడ్. ఇది కూడా చాలా మంచిది. ఇది నేను జనరల్గా ఏం చేస్తానంటే టెన్ లీటర్స్లో ఒక వన్ లీటర్ మిక్స్ చేసి ప్లాంట్స్కి అప్లై చేస్తాను. ప్లాంట్స్కి కానీ సాయిల్కి కానీ బిఫోర్ ప్లాంటింగ్ కూడా సాయిల్లో అప్లై చేస్తే ఏమవుతుందంటే సాయిల్ కూడా మంచి సారవంతంగా అయ్యి మంచిగా మనం ప్లాంట్స్ నాటినప్పుడు అవి బాగా గ్రో అవ్వడానికి హెల్ప్ చేస్తాయి. ఇది ఇంకా లిక్విడ్ చాలా ఉంది ఇన్సైడ్, జస్ట్ ఇందులో చూపించడానికి రెండు బాటిల్స్ ఇక్కడ పెట్టాను అనమాట. అది ఇది వెర్మీ లిక్విడ్ అనమాట, వెర్మీ కంపోస్ట్ లిక్విడ్ చాలా మంచి సారవంతంగా పనిచేస్తుంది అనమాట. ఇదేమో గ్రీన్ లిక్విడ్. నేను అవకాడో ట్రీ ట్రిమ్ చేశాను, ఆ ఆకులన్నీ కుళ్ళబెట్టేసి ఆ లిక్విడ్ వస్తుంది చూసారు, అన్ని బాటిల్లో పోసి పెట్టాను అనమాట. ఇది కూడా మంచిది, హెల్ప్ హెల్ప్ చేస్తుంది. మంచిగా ల్యాండ్ అంతా ఈజీగా మంచిగా సారవంతంగా ఉంటుంది, హ్యాపీగా ఉంటుంది అనమాట. ఇది కూడా అంతే, జనరల్గా టెన్ లీటర్స్కి వన్ లీటర్ మిక్స్ చేస్తాను, మిక్స్ చేసి అప్లై చేస్తాను అనమాట. చాలా బాగుంటుంది ప్లాంట్స్కి, చాలా చాలా హ్యాపీ ఇది.
ఇదిగోనండి ఆర్గానిక్ ఫామ్కి ఎగ్షెల్స్ కూడా రెడీ చేసి పెట్టాను. వీటిని అన్నింటినీ తర్వాత యూజ్ చేస్తాను అనమాట. అవి యూజ్ చేసేటప్పుడు చెప్తాను వీటి వాల్యూస్ ఏంటి ఫర్ గార్డెన్ కని.
చూసారా, ఇది గ్రీన్ లిక్విడ్. అవకాడో ట్రీ ఫుల్గా ట్రిమ్ చేశాను. ట్రిమ్ చేసినప్పుడు ఆ వచ్చిన లీవ్స్ అన్నీ కూడా ఇలా ఫెర్మెంటింగ్ చేశాను వాటర్లో వేసి. ఇది చాలా రోజులైంది ఫెర్మెంటింగ్ చేసి. ఇందులో మనం వాటర్ చాలా వరకు యాడ్ చేసుకోవచ్చు. ఒక fifty sixty litres green liquid మనకి ఇందులో వస్తుందన్నమాట. గ్రీన్ లిక్విడ్ కూడా చాలా అవసరం మన ఆర్గానిక్ ఫార్మింగ్కి. ఈ గ్రీన్ లిక్విడ్ వాడేటప్పుడు దాని ప్రయోజనాలు మీకు చెప్తాను. Thank you for watching my video అండి. Thank you for your encouragement. Thank you.